ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R Fine Silver Jewellery, Jubilee Hills check post, Hyderabad.
O R R పైన మరో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో తీగల కృష్ణారెడ్డి మనవడు మూసారాంబాగ్ బీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్ తీగల సునరితారెడ్డి కుమారుడు కనిష్క్ రెడ్డి రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. హైదరాబాద్ శివార్లోని గొల్లపల్లి కలాన్ వద్ద ఓఆర్ఆర్ పైన ఈ విషాద ఘటన చోటు చేసుకుంది. లారీని వెనక నుండి ఢీకొట్టింది కారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన కనిష్క్ని ఆసుపత్రిలో చేర్చగా కనిష్క్ చికిత్స పొందుతూ మృతి చెందారు. దీంతో ఆ కుటుంబం శోకసంద్రంలో మునిగిపోయింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.